15వ శతాబ్దంలో మొట్టమొదటిసారిగా బోధనోపకరణాలపై డెస్ డేరియస్ ఇరాస్మస్, ఇతను ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి అంటే డచ్ దేశానికి చెందినటువంటి వ్యక్తమ్మా. డెస్ డేరియస్ ఇరాస్మస్ అనేటువంటి ఒక వ్యక్తి బోధనలో కంఠస్థ పద్ధతిని దూరం చేసి దృశ్య సంబంధమైనటువంటి వస్తువులను ఉపయోగించి బోధన చేయాలి అని చెప్పిన వ్యక్తి డెస్ డేరియస్ ఇరాస్మస్ అనేటువంటి ఒక వ్యక్తమ్మా. అంటే తరగతి గదిలో పాఠ్యాంశ విషయాన్ని బోధించేటువంటి సందర్భంలో కంఠస్థం చేసేటువంటి పద్ధతిని దూరం చేయాలి, బట్టి పద్ధతిని దూరం చేసి ఆ బట్టి పద్ధతిని తొలగించి దృశ్య సంబంధమైనటువంటి ఉపకరణాలు అంటే కంటితో చూడబడేటువంటి ఉపకరణాలను ఉపయోగించి పాఠ్యాంశ బోధన చేయాలి అని నొక్కి చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే డెస్ డేరియస్ ఇరాస్మస్ అనేటువంటి ఒక వ్యక్తి 15వ శతాబ్దంలో.